ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమునకు మహిమ ప్రభావములు కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై వచనం, ఇరవై ఒకటవ వచనం, రెండు వచనాలు చదువుదాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై ప్రభు సహాయాన్ని కోరుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాము. కనికర సంపన్నుడా, కృపచూపే దేవ, నిన్న నేడు ఏకరీతిగా ఉండి కాపాడుచు మమ్మలను బతికించి సజీవ లెక్కలో ఉంచినందుకై స్తోత్రాలు. ఈ దినమందు నీ సన్నిధిలో ప్రవేశించి వాక్యం చదువుకోవడానికి చూపిన కృపను బట్టి స్తోత్రాలు. వీటిని వివరించుటకు తగిన శక్తి, జ్ఞానము, వివేకము దయచేయండి. కూడి వచ్చిన వారితో మీరు మాట్లాడమని, పాపికి రక్షణ, విశ్వాసికి ఆదరణ కలిగించుమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ దినమందు మూడవ అధ్యాయము ఇరవై వచనాన్ని మనము ధ్యానము చేద్దాం. ఇక్కడ రాయబడిన మాట మనం చూడగా, తన శక్తి చొప్పున అనే మాట కనిపిస్తూ ఉంది. ఆయన శక్తి ఏమిటో అది క్రీస్తునందుండిన వారికి మాత్రమే అర్థమవుతూ ఉంది.
దేవుడు శక్తివంతుడు, ఆయన సర్వశక్తి గలవాడు. ఆయన గురించి రాయబడిన మాట, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు అని, ఆయన ఆశ్చర్యకరుడు అని, ఆలోచనకర్త అని, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అనే సంగతులు మనము బైబిల్ చదివినప్పుడు ఇవన్నీ కూడా ఆయన శక్తి ఏమిటో, ఆయన బల ప్రభావములు ఏమిటో మనము అర్థం చేసుకోనగలుగుతాం. అదే కోణంలో యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు కూడా ఆయన గాలిని గద్దించాడు, తుఫాన్ను గద్దించినాడు. ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మందికి పంచిపెట్టాడు. దయ్యాలను వెళ్ళగొట్టాడు, కుష్ఠరోగులను బాగు చేశాడు. తన యొద్దకు వచ్చి బాగు పడకుండా పోయిన వారంటూ ఎవరు కూడా లేరు. ఆయనలో నుండి ప్రభావం బయటకు వెళ్ళి వారిని స్వస్థపరచను అనే సంగతులు మనము ఎరుగుదుము. ఆ సంగతి ఆత్మదేవుడు మనకు సహాయపడుతూ మనల్ని హెచ్చరిస్తూ బోధిస్తూ వస్తూ ఉన్నాడు. ఈ సమయమందు పౌలు భక్తుడు ఎఫెసీయులకు చెప్పినటువంటి మాట మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున అనే మాట రాయబడింది. మనలో అనే మాట కనిపిస్తుంది. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున ఆయన మనలో ఉన్నాడు, మనము ఆయనలో ఉండాలి. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండేడలా మీకేది ఇష్టమో అడుగుడి, మీకు ఇయ్యబడును అని యోహాను సువార్త పదహైదవ అధ్యాయము ఏడవ వచనం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన సోదరి సోదరులారా, ఆయన తన్ను ఆశ్రయించినటువంటి తన వారిని ఆయన కాపాడగలుగుతాడు. దేని నుంచి కాపాడగలుగుతాడు? దేని నుంచైనా ఆయన కాపాడగలుగుతాడు. అంత శక్తి ఆయనకు ఉంది. తుఫాన్ నుంచి కాపాడగలుగుతాడు, అగ్ని నుంచి కాపాడగలుగుతాడు. ఇక దేని నుంచైనా తన పిల్లలను తన్ను ఆశ్రయించిన వారిని ఆయన కాపాడగలడు అని ఒక అన్యుడు, ఒక రాజు చెప్పిన మాట నేను మీకు గుర్తు చేస్తాను. రండి, దానియేలు గ్రంథములో నుండి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకుందాం.
మూడవ అధ్యాయము, దానియేలు గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం చూడండి ఒకసారి. ఇరవై తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట, లేదా ఇరవై ఎనిమిది చదువుకుందాం. ఇరవై ఎనిమిది వచనంలో నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూతనంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. ఇరవై తొమ్మిదవ వచనం, కాగా నేను ఒక శాసనము నియమించుచున్నాను, ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడు లేడు అని వ్రాయబడింది. ఒక రాజు దేవుణ్ణి ఆశ్రయించినటువంటి తన దాసుల గురించి పలికినటువంటి ఈ మాట ఏమిటి? ఈ మాట అంటే ఏమి లేదు, నెబుకద్నెజరు అనే ఈ రాజు ఒక విగ్రహాన్ని చేయించినాడు. అంటే తన పోలికలో తాను శిరస్సుగా అరికాలు మొదలుకొని తల వరకు తాను ఏమై ఉన్నాడో, తనకు ఏ దర్శనం కలిగిందో ఆ దర్శన ప్రకారంగా తను విగ్రహం చేయించాడు, ఒక మైదానములో నిలిపాడు. తర్వాత అందరూ కూడా దాన్ని పూజించాలి, దాని ఎదుట సాగిలపడాలి అన్నప్పుడు తన రాజ్యములో ఉన్న వారందరూ కూడా ఆ విధంగా సాగిలపడ్డారు. కానీ జీవంగల దేవుడు సర్వాధికారి అయినటువంటి ప్రభువును ఆశ్రయించినటువంటి ఈ ముగ్గురు యువకులు షడ్రకు మేషాకు అబేద్నెగో అనే ఈ ముగ్గురు కూడా ఆ ప్రతిమకు నమస్కారము చేయలేదు, దాని ఎదుట సాగిలపడలేదు. ఎందుకు అంటే వారు రోసంగల దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు, వారిని పుట్టించి పోషించి కాపాడుచున్నటువంటి ఆ దేవుని యొక్క దాసులు కాబట్టి వారు ఏమాత్రం కూడా విగ్రహాలకు బొమ్మలకు మొక్కేవాళ్ళు కాదు. ఎందుకంటే అవి విగ్రహాలు, అవి బొమ్మలు కాబట్టి. వీరు దేవుని విశ్వాసం ఉంచిన వాళ్ళు. ధర్మశాస్త్రంలో రాయబడిన మాట ప్రకారంగా నీ దేవుడనైన యెహోవాను నేనే, పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ భూమి కింద నీళ్ళ అందే కానీ దేని రూపమున మీరు విగ్రహం చేసుకొనకూడదు, వాటిని పూజించకూడదు, సాగిలపడకూడదు అని ప్రభు యొక్క ఆజ్ఞ మేరకు వీరు తమ ప్రాణములను సైతం పెట్టడానికైనా త్యాగం కలిగిన వారు కాబట్టి దేవుడు తన దూతనంపించి వారిని కాపాడెను అన్న సంగతి ఈ వచన భాగాల్లో మనము చూడగలుగుతూ ఉన్నాం. అందుకే ఆ రాజు చెప్పిన మాట ఏమిటో మనం ఎరుగుదము, వీరి దేవుడు పూజార్హుడు.
ఎందుకంటే ఆయన తన దూతనంపి తను ఆశ్రయించిన దాసులను రక్షించినాడు. తన పిల్లలను రక్షించువాడు ఆయనే, తన పిల్లలను కాపాడువాడు ఆయనే. అంతకంటే ముందుగా లేదా ఇంకా మనం చూస్తే కనుక దానియేలును కూడా సింహబోన్లో పడేసినారు. ఆ సంగతి మనం ఎరుగుదాము. దేవుడు తన దూతనంపించి సింహంలో నోట్లు పడకుండా దానియేలును దేవుడు తప్పించగలిగినాడు. ఇందును బట్టి మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, తన్ను ఆశ్రయించిన వారిని ఆయన రక్షించుటకు సమర్థుడు, చాలినవాడు, సరిపోయినవాడు అనేది మనకు బాగా అర్థమవుతుంది. మరొక మాట చెప్పనా? ఆ రాజు చెప్పిన మాట ఏంటంటే, ఈ విధముగా రక్షించుటకు సమర్థుడుగా సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడు లేడు అన్నాడు. ఈ విధముగా అగ్నిగుండములో నుంచి తప్పించినాడే, ఎంత గొప్పోడు ఆయన, అవునా? అగ్ని బలమును చల్లార్చినాడు, అగ్ని వాసన అంటకుండా వారిని కాపాడినాడు. వారి బట్టలకు అగ్ని వాసన లేదు, వారి తల వెంట్రుకలకు అగ్ని వాసన లేదు. ఆయన వారు ఏ విధంగా వారిని లోపటేశారో అదే విధంగానే వాళ్ళు బయటికి వచ్చారు. అగ్ని బలమును చల్లార్చగలిగినటువంటి దేవుడు. ఇలా చెప్తాను, అగ్గిలో పుట్టింది అగ్గికి ఏమాత్రం భయపడదు. వారు పుట్టింది అగ్గిలో పుట్టినారు, అగ్గికి భయపడతారా? వాళ్ళు భయపడరు. అందును బట్టి ఆయన రక్షింపగలడు అనేది మనకు అర్థమవుతుంది. తన శక్తి చొప్పున తను ఆశ్రయించిన వారిని ఆయన రక్షింపగలడు అనే సంగతి వీరిని బట్టి మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక లూకా సువార్తలో మరొక మాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. బాప్తిసమిచ్చు యోహాను భక్తుడు తన యొద్దకు వచ్చిన వారితో మాట్లాడుతూ సంగతిని గుర్తు చేస్తాడు. చూడండి, మూడవ అధ్యాయం, లూకా సువార్త మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో రాయబడిన మాట, మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి, అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు అనుకొన మొదలు పెట్టుకొనవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను అని అన్నాడనమాట.
యోహాను యొద్దకు పరిసయ్యులు, సద్దుకయులు అనే వాళ్ళు బాప్తిసం పొందడానికి వచ్చినారు. అప్పుడు అబ్రహా ఈ యోహాను చెప్పిన మాట ఏమిటంటే, సర్పసంతానమా అని అన్నాడు. సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకుంటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అనే మాట వాడాడు. ఇంకా మనకు రియల్గా స్పష్టం కావాలంటే చూడండి, మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో ఆ మాట మనకు కనిపిస్తుంది. మూడవ అధ్యాయము ఏడు నుంచి జ్ఞాపకం చేసుకుందాం. మూడవ అధ్యాయము ఏడవ వచనం నుంచి, అతడు పరిసయ్యులలోనూ సద్దుకయులలోనూ అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకుంటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి అని చెప్పాడు. మారు మనసుకు తగిన ఫలం ఫలించుడంటే మారు మనసు పొందినవాడు మారు మనసునకు తగిన ఫలము ఫలించాల. చెట్టు ఉంది, ఆ చెట్టు తగిన కాలమందు ఫలమిస్తే యజమాని సంతోషపడతాడు. ఫలమేకపోతే కనుక ఏమాత్రము యజమానునికి సంతోషం ఉండదు. వీరు మారు మనసు పొందారు, కానీ వీరిలో ఫలము లేదు. ఎందుకు అంటే వాళ్ళు అనుకుంటున్నారు మేము అబ్రహాము సంతానము అనుకుంటున్నారు. అబ్రహాము సంతానం అయితే అబ్రహాము క్రియలు వారిలో కనిపించవు. అబ్రహామునకు దేవుడు ఈ రాళ్ళ వలన పిల్లలు కలగజేస్తాడు అనే మాట అక్కడ వాడినాడు. ఎనిమిదవ వచనంలో అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు, దేవుడు ఈ రాళ్ళ వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచూ ఉన్నాను. దేవునికి అసాధ్యమైంది ఏముంది? దేవునికి అసాధ్యమైంది ఏముంది? మనం చెప్పుకున్న ముందరిని ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పెట్టాడు. ఇంకా పన్నెండు గంపలు మిగిలినాయి. ఏడు రొట్టెలు కొన్ని చేపలు ఏడు వేల మందికి పెట్టినాడు. కొన్ని గంపలు మిగిలిపోయినాయి. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉందా భూమి మీద అంటే ఏది కూడా లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన ఏమేం చేయగలుగుతాడు అది మనం గుర్తుంచుకుందాం. ఇక మూడవదిగా మనం ఆలోచన చేసినప్పుడు రోమీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది.
నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక పౌలు నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనములో, దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను అని అబ్రహాము గురించి రాయబడింది. అబ్రహాము శారా ఇక్కడ కనిపిస్తారు. పదహారు నుంచి మనం చదివితే మనకు అర్థమవుతుంది. ఆయన తాను విశ్వసించిన దేవుని ఎదుట, అనగా మృతులను సజీవులుగా చేయువాడును, లేని వాటిని ఉన్న వాటిగా పిలుచువాడునైన దేవుడు అనే మాట కనిపిస్తుంది. మృతులను సైతం ఆయన లేపగలుగుతాడు. ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు ముగ్గురిని లేపినాడు. యాయీరు కుమార్తెను, అవునా, విధవరాలి కుమారుణ్ణి, లాజర్ను లేపాడు. చనిపోయి సమాధి చేయబడినటువంటి వారిని లేపినాడు. ఆయన చనిపోయాడు, ఆయన మూడు రోజులు తిరిగి లేచాడు. ఆయనకంటూ అసాధ్యమైందేముంది? వంద ఏండ్ల వయసులో ఉన్నాడు అబ్రహాం, తొంభై ఏండ్ల వయసులో ఉంది శారమ్మ. వారి శరీరాలు మృతతులమైపోయినాయి, వారిలో శక్తి లేదు, గర్భం ధరించుటకు శక్తి లేదు ఆమెకు. కానీ దేవుడు తన శక్తిని ఇచ్చినాడు. ఆ మాట మనం మెరుగుద్దాము. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం చెబుతుంది, ఆయన ఏమైనా చేయగలడు అనేది మనకు దేవుని వాక్యము బాగా జ్ఞాపకం చేస్తూ వస్తుంది. పంతొమ్మిది వచనంలో ఆ మాట మనం చూడగలం. చూడండి, పంతొమ్మిదవ వచనంలో, మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారగర్భమును మృతతుల్యమైనట్లును ఆలోచించెను గాని ఆ విశ్వాసం వలన దేవుని వాగ్దానం గురించి సందేహింపలేదు అన్నమాట. సందేహించిన వాడు కాదు, దేవుని మాటను గురించి సందేహించిన వాడు కాదు. దేవుని మాట, ఆయన మాట ఇచ్చే అయిపోయా, దాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడంతే. దేవుడు మానవుడు కాదు మాట తప్పడానికి. మనమైతే మాట తప్పుతాం, దేవుడు మాట తప్పడు, మాట ఇచ్చి నెరవేర్చువాడు. అందుకోసమే సందేహింపక అనే మాట ఉంది. సందేహింపక దేవుణ్ణి మహిమపరిచినాడు. ముందు అబ్రహాము దేవుణ్ణి మహిమపరిచినాడు. ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసం గలవాడై ముందుకు సాగినాడు.
ఇది మనం గుర్తుంచుకోవాలి. ముందు దేవుని మహిమపరచాలి, తర్వాత ఆయన వాగ్దానం జ్ఞాపకము చేసుకోవాలి. ఎందుకంటే ఆయన నెరవేర్చుటకు సమర్థుడు. ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు అని విశ్వాసము ఎప్పుడైతే మనకు ఉంటుందో అప్పుడు దాన్ని దేవుడు సఫలం చేస్తాడు. దీన్ని ఏమంటారంటే అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయు శక్తి గల దేవుడు అనే మాట మనకు అర్థమవుతుంది. ఇక నాలుగవదిగా మనం ఆలోచన చేస్తే ఇలాగ దేవుని వాక్యం చెప్తున్న మాట చూడండి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పౌలు తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూను మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతికార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు అనే మాట కనిపిస్తుంది. దేవుడు మీ ఎడల సమస్త కృపను విస్తరింపచేయగలడు, విస్తరింపచేయగలడు, విస్తారముగా ఇవ్వగలడు. తన కృపను మన పట్ల విస్తరింపచేయగలడు. ఆయన కృప మన మీద ఉంది కాబట్టి ఇప్పటికీ మనం ఇంకా ఈ భూమి మీద నిలిచి ఉన్నాం. నువ్వు పుట్టినది మొదలుకొని ఈ వయసు వరకు నీకు యాభై ఏళ్ళు ఉన్నాయా, డెబ్బై ఏళ్ళు ఉన్నాయా, ఎనభై ఏళ్ళు ఉన్నాయా, వంద ఏళ్ళు ఉన్నాయా, తన కృప నీ పట్ల విస్తరింప చేశాడు, నిన్ను బ్రతికించినాడు. నీకు తన కృప ఎన్నడే కానీ దూరం చేయలేదు. మనం కేవలం తన కృప చేత మాత్రమే బతికించబడుతూ ఉన్నాం, కాపాడబడుతూ ఉన్నాం. లేకపోతే ఎప్పుడో మనం నిర్మూలమయ్యే వాళ్ళం. ఆయన కృప మన పట్ల విస్తరిస్తూ ఉంది, సమృద్ధిగా విస్తరిస్తూ ఉంది అన్నది మనము జ్ఞాపకం చేసుకునేవారుగా ఉండాలి. ఈ సంగతి మనం గుర్తుంచుకుందాం. ప్రియమైన వార్లారా, మనలో తన కార్య సాధకమైనటువంటి తన శక్తి చొప్పున అనే మాట ఉంది. దీన్ని బట్టి మనం ఆలోచన చేయగా ప్రభువు మన పట్ల ఆయన గొప్ప కార్యములను చేయగలడు. తన శక్తి చొప్పున మన పట్ల గొప్ప కార్యం చేయగలడు. తన్ను ఆశ్రయించిన వారిని తప్పించినాడు, కాపాడినాడు, విడిపించినాడు.
ఈ విధంగా మనం చేస్తాడు. నిన్ను కూడా ఆ విధంగా దేవుడు చేయగలడు, తప్పించగలడు. మనకు తెలియకుండా ఎన్ని మరణాలు, మనకు తెలియకుండా ఎన్ని రోగాలు దేవుడు దూరం చేస్తున్నాడు. మన మీద ఈగ వాలకుండా ఆయన కాపాడుతూ వచ్చాడు. ఇప్పటికి మనం ఆరోగ్యంగా ఉన్నామంటే అది దేవుని దయ, కృపనే అంతే. కాబట్టి ఆ విధంగా చేయగలడు అనే సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు సన్నిధిలో ముందుకు సాగుదాం. మిగిలిన నాలుగు విషయాలు నేను మళ్ళీ జ్ఞాపకం చేస్తాను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. నీ వాక్యములో రాయబడిన మాట ప్రకారంగా దేవా కనికరించినందుకు స్తోత్రాలు. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున అనే మాటను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. శక్తిగల దేవుడవు, నీకంటూ అసాధ్యమైనది భూమి మీద లేదు కదా తండ్రి. మా పట్ల, సంఘం పట్ల నువ్వు చూపుతున్న గొప్ప ప్రేమను బట్టి, ఉపకారమును బట్టి, కృపను బట్టి వందనాలు, స్తోత్రములు. కూడి వచ్చిన వారిని దీవించి బలపరచండి. ఈ మైకు ద్వారా వింటున్న వారిని దీవించి ఆశీర్వదించి కాపాడండి. పాపికి రక్షణ మారు మనస్సు అనుగ్రహించి దర్శించమని మీకు అప్పగించుకుంటూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు, సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.